దేవుని స్తోత్రం. ఒక రాజ్యములో ఆ రాజుగారు దేవుని మందిరాన్ని కట్టాలని ఆయన ఆశించి ఆ దేశంలో అద్భుతమైనటువంటి సుందరమైన మందిరాన్ని ఆయన నిర్మించాడట. అద్భుతమైన మందిరాన్ని, దేవుని ఆలయాన్ని నిర్మించాడట. ఆ ఆలయం నిర్మించిన తర్వాత అది ఓపెనింగ్కి, డెడికేషన్కి ఆ ఆలయాన్ని, ఆ మందిరాన్ని డెడికేట్ చేసినప్పుడు, ప్రారంభోత్సవం చేసినప్పుడు చాలా చాలా గ్రాండ్గా ఆ యొక్క మందిరాన్ని ఆయన ఆ అద్భుతమైనటువంటి గ్రాండ్ ఓపెనింగ్తో ఓపెనింగ్ చేయడానికి మరి చుట్టుపక్కల రాజ్యంలో రాజులను, మంత్రులను, ప్రజలను ఒక అద్భుతమైనటువంటి ఒక పండగ వాళ్ళు చేసుకుంటూ 3 దినాల పండుగ చేసుకుంటూ ఆ మందిరాన్ని అద్భుతంగా ప్రారంభించడానికి ఆ రాజుగారు మరి ప్రకటన చేశాడు. ఎవరెవరైతే ఆ రాజుగారి యొక్క మందిరానికి మరి సహకరించారో మరి ఆ రాజుగారు శిలాఫలకం మీద ఆ రాజుగారి పేరు, తర్వాత దానికి ఆ శిలాఫలకం మీద ఒక పెద్ద పెద్ద వాళ్ళ ఓపెనింగ్ వచ్చినటువంటి పేర్లన్నీ కూడా ఒక చక్కగా శిలాఫలకం మీద చెక్కారంట. అయితే రేపు దినాన చెక్కుతున్న సమయంలో, ఆ ఓపెనింగ్ అవుతున్న సమయంలో ఆ రాత్రి రాజుగారికి దేవుడు కలలో ప్రత్యక్షమయ్యాడంట. ఎవరికి? రాజుగారికి దేవుడు కలలో ప్రత్యక్షమై ఆయన, రాజా, నీవు శిలాఫలకం మీద మీ స్తోమ తగ్గటువంటి గౌరవనీయుల పేర్లన్నీ చెప్తున్నావు, రాస్తున్నావు, కానీ ఒక పేరు మర్చిపోయాను అన్నాడు. నేను ఎవరి పేరు మర్చిపోయాను రాజా అంటే, నీవు మన గ్రామంలో, ఈ పట్టణంలో, ఈ పలానా గ్రామంలో ఊరు చివరన ఒక భక్తి పురాలు ఉంటారు. ఆమె పేరు మేరీ, పెద్ద వయసురాలు మేరీ, తన కుటుంబం ఉంటారు. ఆమె పేరు ఈ శిలాఫలక మీద నువ్వు రాయించు అన్నాడు. రాజు అన్నాడంట, ప్రభా, ఆ పేదమ్మ పేరు, ఆమె పేరు శిలాఫలకం మీద రాయించడం ఏంటి?
గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు, తర్వాత ఓపెనింగ్ చేసే వాళ్ళ పేర్లు, నా రాజుగారు నా పేరు ఉంటుంది కానీ ఆమెవరి పేరు శిలాఫలకం మీద రాయించడం ఏంటి అని రాజుగారు దేవుడు అడిగాడంట. ఇప్పుడు రాజుగారు అన్నాడట, నా దృష్టిలో గొప్పవారు ఎవరు అంటే, గమనించండి, నా దృష్టిలో గొప్పవారు ఎవరంటే చెప్తా విను అన్నాడట. ఈ మందిరం కట్టేటప్పుడు ఈ రాజ్యంలో నీవున్న ధనము చేత మందిరాన్ని కట్టావు, కానీ ఆ ఇటుకలు మోసుకొచ్చేటప్పుడు ఆ రోజుల్లో మరి గాడిదల మీద ఇటుకలు మోసుకొచ్చేవారు, రాళ్ళు, తర్వాత ఇవన్నీ కూడా బరువులు గాడిదల మీద తీసుకొచ్చేవారు, ఇటుకలు మోసుకొచ్చి గాడిదల మీద తీసుకొచ్చేవారు. ఆ విధంగా గాడిదల మీద ఈ యొక్క దేవాలయం నిర్మించే స్థలానికి గాడిదలు ఆ ఇటుకలను, ఆ బరువైన రాళ్లను మోసుకొస్తున్నప్పుడు ఈ మేరీ అనే సహోదరు బిడ్డను చూసారా, ప్రతి గాడిదకు మధ్యలో ఆపి దానికి నీళ్లు పెట్టి, తర్వాత దానికి మేత పెట్టి మరలా వాటిని పంపించేది. ఈ మందిరము కట్టిన అన్నాళ్ళు కూడా ఆ గాడిదలకు నీళ్లు పెట్టింది, ఆ గాడిదలకు ఆహారం పెట్టింది. అది బలముగా ఆ గాడిదలు కూడా చక్కగా ఇటుకలు మోసుకుని తీసుకొచ్చింది. కాబట్టి ఆమె రెండవది, ఈ మందిరం నిర్మించడం కోసం ఆమె ఉపవాస దీక్ష నుండి ఆమె ఏం చేసింది? ప్రార్థన చేసింది. కాబట్టి ఆమె కనబడకుండా నా కొరకు ఆమె రాళ్ళు మోసినటువంటి గాడిదలకు అవి వీరు ఎంత కఠిన ప్రతిఫలం ఉంటుందో వాటిని మోయటానికి కావాల్సిన శక్తిని ఇవ్వటానికి ఆమె దాహార్తిని తీసింది నా భక్తుల బర్రాలు. కాబట్టి ఆమె పేరు నీవు శిలాఫలకం మీద రాయాలి అని దేవుడు చెప్పాడండి. దేవుని స్తోత్రం కలిగినగా. అంటే రాజు ఆశ్చర్యపోయాడు, ఈ సంగతి నాకు తెలియదు ప్రభా, ఆ గాడిదలు వస్తుంది అనుకుంటున్నాను కానీ ఆమె ఎంత పని చేసిందని, ఆమె ఇండైరెక్ట్గా దేవుడి పని కొరకు ఎంత క్రియలు చేసిందో నాకు తెలియదని వెంటనే రాజుగారు పరివారం తెలిపోయి ఆమె పేరుని శిలాఫలకం మీద చెక్కి ఆమెను కూడా ఆ నిండు సభలో తీసుకుని వచ్చి ఆ గొప్ప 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 వారి మధ్యలో ఆమె పేరుని ఆ రాజుగారు ప్రకటన చేశాడు. దేవుని స్తోత్రం కలిగినగా. ఈ మందిరం కట్టడానికి సహకరించినటువంటి తల్లి ఎంతగానో ప్రార్థన చేసి దేవుని పనిలో ఏమో పాలుపంపులు పొందింది. కాబట్టి ఏమో కనబడినట్టు దేవుడి పని చేసింది. అందుకని ఆమె దేవుడి దృష్టిలో గొప్ప స్త్రీగా ఎంచబడిందని చెప్పేసి అని దేవుడు ఆమె పేరును శిలాఫలకం మీద చెక్కించారు. రాజ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఇలాగే మనం దేవుడికి ఏం చేయాలి? పని చేయాలి. మందిర పని అయినా సరే, సువార్త పని అయినా సరే, దేవుడి కొరకు మనం కష్టపడితే మన పేర్లన్నీ కూడా దేవుడి కూడా దృష్టిలో జీవగ్రంథంలో ఉంటాయి అని రాజుగారు చెప్పాడంట. దేవుని స్తోత్రం కలిగినగా. అప్పుడు అందరి ఎదుట ఆమె కనబడకుండా పనిచేసింది. కానీ దేవుడు అందరి ఎదుట ఆ మేరీ అనే సహోదరిని దేవుడు ఘనపరిచాడంట. దేవుని స్తోత్రం కలిగినగా. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు పని మనం చేస్తే దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడైనా ఘనపరుస్తాడు. ఈ దేవుడు కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని గురించి మనం ప్రకటన చేసినప్పుడు, దేవుని గురించి మనం పరిచర్య చేసినప్పుడు, ఆ దేవుని పనిలో మనం కూడా పాలిభాగస్తులైనప్పుడు దానికి ప్రతిఫలంగా పరిచర్య ఫలాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. ప్రతి ఒక్క యవనస్తుడు, ప్రతి ఒక్క పెద్దలు, ప్రతి ఒక్కరు కూడా ఈ పనిలో మనం పాలు పంపులు పొందాలంట. అయితే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఈ పరిచర్యలో పాలు పంపులు పొందిన వారి విషయంలో ప్రభు చెప్పాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో మనం చదివినట్లయితే ఒక మాట చదివేసి చెప్పమ్మా.
పౌలు అవును నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ
పౌలు అవును ఆ సహకారులతోనూ సువార్త పనిలో
సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు
నాతో కూడా ప్రయాసపడ్డవారు కనుక
గనుక వారికి సహాయము చేయమని
వారికి సహాయం చేయమని
నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం కలిగినది. ఎవరి పేర్లు? దేవుని పరిచయం చేస్తున్నారు కదా, దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు కదా. దేవుని పనిలో ప్రతి పనిలో మనం చేసినప్పుడు మన పేర్లు ఎక్కడ ఉంటాయి? జీవ గ్రంథమందు రాయబడి ఉంటాయి. తెలుసా? జీవ గ్రంథంలో మన పేర్లు రాయబడి ఉంటాయి. మనం ఆ పరలోక రాజ్యంలో మనం వెళ్ళినప్పుడు మన పేరు అక్కడ రాయబడి ఉంటుంది. అందుకే ఆ జీవ గ్రంథం అనే పేరు ఏమో తెలుసండి? దేవుడు మన కొరకు నియమించినటువంటి ఆ పరలోక పట్టణంలో బంగారపు వీధులలో నిత్యము జీవించే ఆ యొక్క ఆ నివాస స్థలంలో మనల్ని కూడా దేవుడు ఆ జీవ గ్రంథంలో మన పేరు రాసినప్పుడు అక్కడ మనం ఉంటాం. దేవుని స్తోత్ర. పరలోక రాజ్యంలోకి వెళ్తాం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 27వ చూడండి. జీవ గ్రంథమందు గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు ప్రకటన 21:27.
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని
గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశించదు కానీ దేవునికి స్తోత్రం. ఒక పేరుని పరిచర్య చేసిన వారి పేర్లు జీవ గ్రంథములో రాయబడి ఉన్నాయి. ఆ జీవ గ్రంథంలో రాయబడిన పేర్లు రేపు పరలోక రాజ్యంలో కూడా మనం ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం. అందుకని ఈ భూలోకంలో ప్రభా నేను దెయ్యాలు వెళ్ళగొట్టాను, స్వస్థత పరిచాను, అది చేసి ఇది చేశాను అంటే యేసు ప్రభు వారు ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలుసండి? లూకాసువార్త 10 అధ్యాయం 20 వచనంలో చెప్తాడు, దెయ్యములు వెళ్ళగొడుతున్నాను, రోగులు బాగు చేస్తున్నాను అనే దానికంటే మీ పేర్లు పరలోకములో రాయబడి ఉన్నాయని మీరు సంతోషించండి అంటాడు. దేవుని స్తోత్రం. మీ పేర్లు ఎక్కడంట? 10 అధ్యాయం 20 వచనం ఉంటుంది. మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నాయని మీరు ఏం చేయండి?
అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని
అయినను సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నదని సంతోషించుడి.
సంతోషించుడని వారితో చెప్పెను.
దేవుని స్తోత్రం. అంటే మన పేర్లు భూలోకంలో నాకు డబ్బు ఉంది, నాకు ఇక్కడ ఉన్నాయి, నేను అది చేశాను ఇది చేశాను అని సంతోషించడానికంటే మన పేర్లు ఎక్కడ రాయబడింది? పరలోకమందు రాయబడి ఉన్నాయి అని మనం ఏం చేయాలి? సంతోషించండి అని రాయబడింది. దేవుని స్తోత్రం. ఒకటి ఎవరి పేర్లు రాయబడింది? ఒకటి జీవగ్రంథమందు రాయబడిన వారి పేరే మనం ఏమంటే పరలోకమందు ప్రవేశం ఉంటుంది. రెండు, పరిచర్య చేసిన వారి పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉంటుంది. అర్థమైందా? దేవుడు కూడా మన పేర్లు పరలోకమందు రాయబడిందని మీరు సంతోషించండి అంటాడు. చివరిగా జీవ గ్రంథంలో మన పేరు రాయకపోతే ఏమవుతుంది? ప్రకటన గ్రంథము చూడండి 20 అధ్యాయం 15వ వచనం. జీవ గ్రంథంలో మన పేరు రాయబడకపోతే ఏముంటుందో చదవండి.
ఆ పట్టణమును
ఆ 20 అధ్యాయం 15వ వచనం, ప్రకటన 20:15 చూడండి.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల
ఎవరి పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడి అగ్ని గుండములో పడవేయబడును.
వాడు అగ్నిగుండములో పడవేయబడును.
దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకున్నారా? అగ్ని గుండములో పడవేయబడుతుంది. ఎవరి పేరు? జీవ గ్రంథములో ఎవరి పేరు రాయబడి ఉండదో వారి పేరు అగ్ని వారి జీవితం ఎక్కడుంది? అగ్ని గుండములో పడవేయబడును రాయబడింది. అర్థమైందా? ఈరోజు అగ్నిగుండం అనేది చాలా నరకం, నిత్య నరకంలో అది యుగయుగాలు ఉండే యాతన పడు స్థలం. మరణించిన తర్వాత ఉండే రెండవ మరణం అగ్నిగుండం. కాబట్టి అగ్నిగుండంలోకి మనం వెళ్లకుండా యుగయుగాలు జీవించే నిత్య జీవంలో మనం ప్రవేశించాలంటే ఒకటి, ఈ భూలోకంలో మనం ఏం చేయాలి? మనము జీవ గ్రంథంలో మన పేరు రాయబడి ఉండాలి. జీవ గ్రంథంలో మన పేరు రాయబడి ఉండాలంటే మనం మొదట మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం దేవుని సన్నిధిలో దేవుడి కొరకు బ్రతుకుతే అప్పుడు జీవ గ్రంథంలో మన పేరు రాయబడింది. రెండోది, దేవుని నమ్ముకున్న మనం దేవుని మందిరం కొరకు దేవుని పరిచర్య చేస్తున్న వారి పేర్లు కూడా ఎక్కడంటే జీవ గ్రంథముతో రాయబడి ఉంటే అక్కడ ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. అందుకని భూలోకంలో మనం ఏ విషయంలో సంతోషించాలి? డబ్బును బట్టి కాదు, దేవుడు కాదు, కానీ మన పేర్లు జీవ గ్రంథంలో రాయబడి ఉన్నవని ఏం చేయాలి? మనం సంతోషించాలి. ఒకవేళ జీవ గ్రంథంలో మన పేరు రాయబడకపోతే మనం ఎవరి పేరు అయితే జీవ గ్రంథంలో రాయబడి ఉండదో వారి పేరు అగ్నిగుండంలో వారు పడవేయబడదురు అని రాయబడింది. దేవుని స్తోత్రం. కాబట్టి మనం అగ్నిగుండంలో అగ్నికి పాత్రలు కాకుండా యుగయుగాలు ఉండే దేవుని రాజ్యంలో ఉండటానికి మన పేర్లు జీవ గ్రంథంలో రాయబడి ఉండాలి. ఆ తల్లి ఏ విధంగా దేవుని పని చేసి దేవుని కొరకు నీతిగా భక్తిగా బ్రతికిందో అలా కూడా మనం కూడా దేవుని కొరకు యథార్థంగా భక్తిగా నీతిగా బ్రతికి దేవుని పని మనం చేసినప్పుడు మన పని ఎవరు చూడకపోయిన పనుల ప్రతిఫలాన్ని ఎవరు ఇస్తారు చెప్పండి? దేవుడు ఇస్తాడు. అంతే కదా. ఈ భూలోకంలో ఇస్తాడు, పరలోకంలో ఇస్తాడు. కాబట్టి దేవుని పని నమ్మకంగా చేసినప్పుడు ఆయన పరిచర్య, మందిరం తొడవటం, ఆ మందిరం చక్కగా చేయటం, మందిరం పనులు చేయటం, సువార్త ప్రకటించడం, దేవుని కొరకు మనం ఏ పని చేసినా అది దేవుడు మెచ్చుకుని తన జీవ గ్రంథంలో మన పేరుంచి ఆయన మన కొరకు ఇచ్చిన బహుమతులను ఆ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఒకటి, పరలోకంలో ప్రవేశం ఉంటుంది. రెండు, పరలోకంలో మనకు ఒక ఉన్నతమైన స్థానంలో మన పేరు ఉంటుంది. యుగయుగాలు ఉండే ఆ గొప్ప భాగ్యం మనకు ఉంటుంది.